Hi friends, welcome to VR's The Ultimate Channel. నేను మీ విశాలీరామ్. ఈరోజు నేను మీ ముందుకు సింపుల్గా పాస్తా కర్రీతో వచ్చేసానండి. ఇది మనకి రైస్, చపాతీ, పుల్కాలోకి అద్దరిపోతుంది. దీన్ని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ స్టవ్ వెలిగించి ఒక బౌల్తో వాటర్ పెట్టుకోవాలండి. వాటర్ బాగా మరగాలి. వాటర్ బాగా మరుగుతుందండి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు పాస్తాను వేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసుకుని చిన్న మంట మీద 2 నిమిషాలు కుక్ చేసుకోవాలి. పాస్తాని 80% కుక్ చేసుకుంటే సరిపోతుందండి. మిగతా 20% మనం కర్రీలో కుక్ చేసుకుంటాము. ఇప్పుడు ఈ పాస్తాలోని వాటర్ మొత్తం తీసేయాలి. ఇప్పుడు ఇందులో ఒక గ్లాసు చల్లని వాటర్ వేసుకోవాలండి. ఇలా వేసుకోవడం వలన పాస్తా ఒకదానికి ఒకటి అంటుకోకుండా ఉంటుంది. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నెని తీసుకొని అందులో 2 టమాటాలని కట్ చేసి వేసుకోవాలి. చిన్న అల్లం ముక్క వేసుకోవాలి. 5-6 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. చిన్న కొబ్బరి ముక్కను వేసుకోవాలి. 5-6 జీడిపప్పులను వేసుకుని మూత పెట్టుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగాక 2 ఉల్లిపాయల్ని 3 పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకొని చిన్న మంట మీద ఉల్లిపాయ ముక్కల్ని బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగాయండి. ఇప్పుడు ఇందులో ముందుగా గ్రైండ్ చేసుకున్న టమాటా పేస్ట్ని వేసుకోవాలి. కొంచెం పసుపు, 1 స్పూన్ కారం, సరిపడా సాల్ట్, 1 స్పూన్ ధనియాల పొడి, 1 స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టుకుని చిన్న మంట మీద 2 నిమిషాలు కుక్ చేసుకోవాలి. 2 నిమిషాల తర్వాత మూత తీసి కర్రీని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. టమాటా పేస్ట్ బాగా ఫ్రై అయ్యిందండి. అప్పుడు ఇందులో ఒక గ్లాసు వాటర్ వేసుకుని ఒకసారి గ్రేవీని అంతా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఉడికించుకున్న పాస్తాను వేసుకుని ఒకసారి నెమ్మదిగా అంతా మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా ఒకసారి మిక్స్ చేసుకున్నాక మూత పెట్టుకుని చిన్న మంట మీద 2 నిమిషాలు కుక్ చేసుకోవాలి. కర్రీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, వేడి వేడిగా పాస్తా కర్రీ రెడీ అయిపోయిందండి. చూసారా ఎంత సింపుల్గా చేసేసుకున్నామో. ఇది మనకి రైస్, చపాతీ, పుల్కాలోకి అద్దరిపోతుందండి. దీన్ని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.